నమస్తే, welcome to NHTV. POJK Pakistan occupied Jammu కాశ్మీర్కి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ వచ్చింది. అదేంటంటే పిఓజేకేలో మొట్టమొదటిసారిగా హమాస్ ఉగ్రవాద సంస్థ అడుగుపెట్టింది తాజాగానే. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీని కశ్మీర్ సంఘీభావ దినంగా పాకిస్తాన్ జరుపుతూ ఉంటుంది. ఈ ఫిబ్రవరి 5వ తారీఖున ఈ హమాస్ సంబంధించినటువంటి ప్రధాన కమాండర్ పిఓజేకేకి రావడం, పిఓజేకేలో జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా ప్రధాన కమాండర్లతో భేటీ కావడం, చర్చలు జరపడం కూడా జరిగింది. జైషే మహమ్మద్ గురించి, లష్కరే తోయిబా గురించి మనం ప్రత్యేకంగా ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. 365 రోజులు 24/7 భారత్కి ఎలాంటి హాని తలపెట్టాలనేటువంటి ఆలోచనతోనే పథకరచన చేస్తూ ఉంటే గతంలో ఎన్నో బాంబు దాడులు, ఎన్నో రకాల విధ్వంసాలు భారత్లో ప్రణాళికలు చేశారు. అందులో చాలా వరకు విఫలమయ్యాయి, కొన్నింటిని వాళ్ళు సఫలం కూడా చేయగలిగారు. అవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయాలే. ఇప్పుడు ఈ రెండు ఉగ్రవాద సంస్థలతో హమాస్ గురించి ఇజ్రాయెల్లో హమాస్కి ఏ విధమైనటువంటి గత కొంతకాలంగా సుదీర్ఘకాలంగా యుద్ధం కొనసాగుతోంది. ఇప్పుడు హమాస్ మొట్టమొదటిసారిగా పిఓజేకేలో ఏం చేస్తోంది? ఈ మూడు ఉగ్రవాద సంస్థలు కలిసి భారత్లో ఏదైనా పెద్ద విధ్వంసానికి కుట్ర చేస్తున్నాయా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మరి ఇప్పటికే భారత ఇంటెలిజెన్సీకి సమాచారం డెఫినెట్గా అందే ఉంటుంది. ఎలా ఎదుర్కోవాలి, భారత్కు ఎలాంటి థ్రెట్, ఎలాంటి ముప్పు పొంచి ఉంది ఈ సంస్థల ద్వారా అనేది మనం మాట్లాడదాం. వాళ్ళ టార్గెట్ ఏమై ఉండొచ్చు, let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు అలాగే విశ్లేషకులు మాధవ్ పెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది ఏదో చాలా పెద్ద అప్డేట్ లాగానే కనిపిస్తోంది. ఎందుకంటే జైషే మహమ్మద్ గురించి, లష్కరే తోయిబా గురించి మనం తరచూ మాట్లాడుకుంటూ ఉంటాం, వాళ్ళు అదే పని మీద ఉంటారు. ఇప్పుడు హమాస్ కూడా ఈ రెండు సంస్థలతో, ఈ రెండు ఉగ్రవాద సంస్థలతో చేతులు కలపడం, అండ్ జైషే చీఫ్ మసూద్ అజర్ సోదరుడు తల్హా సైఫ్, అలాగే జైషే కమాండర్లు అస్గర్ ఖాన్ కశ్మీరీ, మసూద్ ఇలియాస్, వీళ్ళందరూ పెద్ద పెద్ద దుండగులందరూ కలిసి ఒక చోట చేరినట్టుగా కనిపిస్తోంది. ఏంటి అసలు ఏం జరుగుతోంది పిఓజేకేలో?
ఇది చాలా పెద్ద కుట్ర జరుగుతోందండి, వితౌట్ ఎనీ డౌట్. ఇప్పుడు ఇన్నాళ్ళు ఈ 30-40 ఏళ్ళు మంచో చెడో కరెక్టో రైటో లోకల్గా ఉన్నటువంటి ఉగ్ర సంస్థలే నడుపుతున్నాయి ఈ తీవ్రవాదాన్ని, ఐఎస్ఐ అండతో, ఆర్మీ ఫండింగ్తో. కానీ ఏమవుతోంది, పాకిస్తాన్లో తిండి తింటానికి డబ్బు లేదు, అడుక్కు తింటున్నారు.
అవును.
స్వయంగా విదేశ మంత్రి మొన్న ఏడుస్తూ ప్రకటన చేశాడు, నేను ఎక్కడికి వెళ్ళినా వీడు అడుక్కోవటానికి వస్తున్నాడని చూస్తున్నారు, అంత నీచం అయిపోయింది మన పరిస్థితి. అందుకని వాళ్ళకి బ్రతుకుకే ఎక్కడెక్కడ ఫండింగ్స్ అప్పులు ఎవరిస్తారా అన్న టైప్లో ఉన్నారు. మరి ఇక తీవ్రవాదానికి ఆయుధాలు, వాళ్ళకి ట్రైనింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని నా అనాలిసిస్లో హమాస్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. వచ్చి సరే, మిగతా ప్రజానీకానికి తినటానికి రొట్టె, నీళ్లు, కూర గీర ఏమీ లేకపోయినా మనం జిహాద్ కోసం పుట్టాం, అందుకోసమే పెరిగాం, అందుకోసమే చచ్చిపోవాలి, మీకు కావాల్సిన ఫండింగ్ మా ద్వారా అరేంజ్ చేస్తాము, ఆయుధాలు ఫండింగ్ అన్నది మాట్లాడటానికే వచ్చారన్నది నా అనాలిసిస్. ఎందుకు ఇంతకాలం దీర్ఘంగా ఇజ్రాయిల్తో యుద్ధం చేస్తుంది అంటే అక్కడ ఏమైనా చాలా పెద్ద దేశమా హమాసు? వాళ్ళ నడ్డి విరిగిపోయింది, కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఆ కక్షా ద్వేషాలు చావల.
ఇరాన్ సపోర్ట్ చేస్తుంది.
అంటే దుర్యోధనుడు తొడలు విరిగి పడిపోయినా కూడా చిట్ట చివరి సెకండ్ వరకు పాండవుల నాశనమే కోరుకున్నాడు. సో ఇదే జాతి కంటిన్యూ అవుతుంది. రెండు రకాలు. ఒకటి, గాజా నగరంలో ఉండలేని పరిస్థితి వచ్చేసి కనుక ఎక్కడైనా వాళ్ళకి సేఫ్టీ జోన్ దొరుకుతుందా అన్నది ఒక యోచన అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ పాకిస్తాను, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు స్వర్గధామం. డైరెక్ట్ గా పాకిస్తాన్లో గనక తలదాచుకున్నారనుకోండి, ఒసామా బిన్ లాడెన్తో పరువు ఎలా పోయిందో ఇక్కడ హమాస్ లీడర్స్ ఏం చేస్తున్నారనేది పెద్ద గోల అవుతుంది. పిఓకేకి వచ్చారనుకోండి, అది డిస్ప్యూట్ ల్యాండ్. పిఓకేకి మాకు సంబంధం ఏంటి అంటే ఎవరైనా నిలదీస్తే అది ఆజాద్ కాశ్మీర్, వాళ్ళ స్వతంత్రం కోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఆ రోజు ఎందుకు పెట్టుకున్నారు? ఎస్, ఆజాద్ కాశ్మీర్ ప్రజలకి సాంఘీభావం తెలపటానికి మేమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇతర సోదరులు కూడా వస్తున్నారు. తప్పే ఉంది అందులో? ఎలా అయితే హమాస్ని అణగదొక్కేశారో ఇక్కడ కాశ్మీరీ ప్రజలను అణగదొక్కారు అని ఒక పై సాకు చెబుతూ వాళ్ళు ఇజ్రాయిల్ వాళ్ళని బతకనివ్వదు గాజాలో ఉంటే గనక అని స్పష్టంగా తెలిసి ఇక్కడ సెటిల్ అవ్వచ్చా అన్నది కూపీ లాగటానికి ఒకటి వచ్చారని నేను అనుకుంటున్నాను. రెండవది ఏమైపోయింది, తిండి తినటానికి అడుక్కుంటున్నారు పాకిస్తాన్లో.
అవును
ఆయుధాలు ట్రైనింగ్ ఎక్కడి నుంచి వస్తాయి? హమాస్కి ఎక్కడున్నా ఇరాన్ నుంచి, ఇతర లెబనాన్, సిరియా దేశాల నుంచి, ఆయిల్ కంట్రీస్ కదా, విపరీతమైన డబ్బు ఉంది, 24 గంటలు డబ్బు ఉంది.
అవును.
సో వాళ్ళకి ఫండింగ్ దొరుకుతుంది, యెమెన్ నుంచి దొరుకుతుంది హౌతీల ద్వారా. అంటే స్వామి కార్యము స్వకార్యము వాళ్ళ లెక్కలో ఉండటానికి ఒక స్టాండ్ బై ఆల్టర్నేటివ్, లేదా మొత్తం మా మిగిలినటువంటి గాజా తీవ్రవాదులందరూ ఇక్కడ సెటిల్ అయిపోతే ఇజ్రాయెల్ ఇంత దూరం అటాక్ చేయలేదు. చాలా రహస్యం ఉన్నదండి ఇందులో నా లెక్కలో. ఇజ్రాయెల్ ఇంత దూరం పక్కనే ఉంది కాబట్టి గాజా మీద విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. అటు ఉత్తర దిశలో ఉంది కాబట్టి లెబనాన్లో ఉన్నటువంటి వాటి మీద, డమాస్కస్ మీద విసురుగుపడుతోంది, కింద హౌతీల మీద విరుచుకుపడుతోంది. అంటే అటు హమాస్ మీద, హిజ్బుల్లా మీద, ఇట్లా వీటన్నిటి మీద. సో ముందు ఇజ్రాయెల్ నుంచి తప్పించుకొని ఇక్కడ సెటిల్ అయిపోతే ఇండియా సంగతి కూడా చూడొచ్చు. ఆ కండిషన్ పెడుతుంది కదా పాకిస్తాన్. వాడు చచ్చిపోయినా పర్వాలేదు, ఇండియాకి ఏదో ఒక డ్యామేజ్ చేయాలి.
అవును అవును.
మూడవది ఏమవుతోంది, అక్కడ యూనిస్ గవర్నమెంట్ వచ్చేసినందువల్ల అక్కడ వాళ్ళ మనుషులు బంగ్లాదేశ్లో వచ్చారు. అంటే వాళ్ళ స్థావరాలు అవి గాజాలో నిలదొక్కుకోవటం గత ఇంకా నెక్స్ట్ 10 ఏళ్ళు అవ్వదు. మరి ఎక్కడ సేఫ్? ఇజ్రాయిల్ నుంచి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమెరికా ఇస్తున్నంత గొప్ప సపోర్ట్ ఫ్రాన్స్, బ్రిటిష్, అమెరికా ఇస్తున్నవి మిగతా ఏ దేశాలకి లేదు. ఇజ్రాయిల్కు ఉన్నటువంటి గొప్ప ధైర్యం అది వెనకాల. కేవలం ధైర్యమే కాదు, వాళ్ళకి వస్తున్న ఆయుధాలు F-22, F-35 fighter యుద్ధ విమానాలకి ప్రపంచంలో ఈ రోజు ఆన్సర్ లేదు చాలా మంది దగ్గర, ఈవెన్ రష్యా అండ్ చైనా దగ్గర కూడా. సో ఇజ్రాయిల్ నుంచి దూరంగా వెళ్ళాలి, సేఫ్గా ఒక చోట ఉండాలి, ఇజ్రాయిల్కి అందనంత దూరంగా. మిజైల్స్తో కొట్టచ్చు, కానీ యుద్ధ విమానాలతో గురి చూసి కొట్టినంతగా మిజైల్స్తో కొట్టలేము. మిజైల్స్తో పెద్ద పెద్ద టార్గెట్స్ని ఒకేసారి కొట్టచ్చు, కానీ చిన్న చిన్న టార్గెట్స్ని మాటి మాటికి కొట్టాలంటే యుద్ధ విమానాలే కావాలి. కనుక ఇక్కడ సేఫ్ జోన్. రెండవది భారత సంగతి కూడా తేల్చొచ్చు. అంటే ఇంత రెండు కుట్రలు ఉన్నాయి. మూడవది పాకిస్తాన్కి ఈ హమాస్ సానుభూతి పరుల ద్వారా వచ్చే ఆయుధాలు, అక్కడున్నటువంటి జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హకానీ నెట్వర్క్ కూడా ఆయుధాలు అందాలి. ఇది మాస్టర్ ప్లాన్ అని చెప్పి నాకు అవగతం అవుతుంది, నాకు అర్థమైనంత వరకు అది.
సో ఇప్పుడు భారత్ ఎలా ఎదుర్కోవాలి? ఎందుకంటే ఎప్పుడూ ఈ థ్రెట్ మనకు ఉండనే ఉంటుంది పక్కనే. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, ఇంకా చాలా చిన్న చితక ఉగ్రవాద సంస్థలు చాలా. పాకిస్తాన్ అది టెర్రర్ హబ్ కదా, టెర్రరిస్టులకి స్వర్గధామం పాకిస్తాన్. ఇప్పుడు ఈ హమాస్ కొత్తగా రావడము, ఇరాన్ సపోర్ట్ ఎలాగో హమాస్కు ఉంటుంది. ఈ థ్రెట్ని, ఈ ముప్పుని భారత్ ఎలా ఎదుర్కోవాలి? నేరుగా అటాక్ చేయాలన్నా లేకపోతే ఏమైనా డిప్లొమాటిక్గా ఏమైనా దీన్ని ఏమన్నా ఒక వార్నింగ్ ఇవ్వడం లాంటిది ఏమైనా చేయాలా?
అసలు ఇదే మీటింగ్ ఇజ్రాయెల్ చుట్టుపక్కల అయిందనుకోండి, ఏం జరుగుండేది తెలుసా? ఈ పాటికి బాంబింగ్ చేసి అందరినీ లేపేసేది. ఏ ఇజ్రాయెల్ కన్నా మనం సైనిక పాఠకంలో ఎక్కువ. మనం ఎందుకు అవకాశాన్ని వదిలేసాం? ఎందుకు వదిలేసాం అవకాశాన్ని?
మన డెఫినెట్గా మన ఇంటెలిజెన్స్కి సమాచారం డెఫినెట్గా ఉంటుంది.
తప్పు
ఎందుకంటే మీడియాలో వచ్చిందంటే
సార్, ఇంటెలిజెన్స్ కి సమాచారం వాళ్ళు రాజు వాళ్ళు రాకముందే ఇంటెలిజెన్స్ కి తెలిసి ఎవరెవరు వస్తుంటారు.
సమాచారం ఉంటుంది. అవును,
ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎప్పుడూ ఉండదండి, చాలా వరకు కొన్ని కేసులు ఉండొచ్చు.
మరి ఎందుకు వదిలేశారంటారు?
చూడండి, అదే ఇప్పుడు ఈ ఉదాసీనతే మన కొంప ముంచుతో. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడున్న వాటికన్నా చాలా నయం కాబట్టి కనీసం బాలాకోట్లో యుద్ధానికి కూడా సిద్ధపడి కొట్టేశాం.
Surgical strikes.
మరి ఈ రోజు అవకాశం ఎందుకు వదిలేశాం? ఎంత గొప్ప మెసేజ్ వెళ్ళేది మంచో చెడో, ఎంత గొప్ప మెసేజ్ వెళ్ళేది. మా జోలికి వస్తే మిమ్మల్ని ఊరుకోం. మనకున్న అస్త్రశస్త్రాలతో మిజైల్స్ ఉన్నాయండి, బ్రహ్మోస్ లాంటివి టాక్టికల్ మిజైల్స్ ఉన్నాయి, క్రూజ్ మిజైల్ పసిగట్టే లోపల అయిపోతుంది, ఓ దరిద్రం అయిపోయి ఉండేది. గొప్ప మెసేజ్ వెళ్ళి ఉండేది పాకిస్తాన్కి, మిగతా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి. మా జోలికి మా దగ్గరికి నిలబడితే చాలు, మేము మీ సంగతి చూస్తామని కఠినమైన నిర్ణయం తీసుకోవాలి.
అవును.
ఇదే ఇజ్రాయెల్ ఉంటే ఖచ్చితంగా తీసుకునేది, రెండో థాట్ లేదు. దాదాపు ఇజ్రాయెల్ పరిస్థితుల్లోనే ఉన్నాం మనం.
అక్కడ ఇజ్రాయిల్లో ప్రతి పౌరుడి ప్రాణం ప్రాణమే. ఏ మంది కావా ప్రాణాలు? ఎవరైనా ఉండనివ్వండి ప్రభుత్వాల్లో. ఈ ఉదాసీనత తాత్సారాలు వద్దు ఇప్పటికైనా. Enough is enough. రాచపుండు విస్తరిస్తోంది. మనం తీసుకుంటున్నటువంటి ప్యూనిటివ్ యాక్షన్స్ తక్కువగా ఉంటున్నాయి. ప్యూనిటివ్ యాక్షన్స్ అంటే ముందుగానే, ముందస్తుగా ఖచ్చితంగా నాకు థ్రెట్ ఉన్నది అని చేయటం. ఇజ్రాయెల్ ఇందులో మాస్టర్ చరిత్ర చదవాలి. ఈ ఉదాసీనతలు తాత్సారాలు ఎంతవరకు ఇంకా స్పష్టంగా కనపడుతోంది. వాళ్ళకి ఎంత డేరింగ్ లేకపోతే పిఓకేలో వస్తారు, పాకిస్తాన్కి వచ్చారు వెళ్ళిపోయారు అనుకోవచ్చు. POK is a disputed land.
Disputed land. అవును
ఏది అఫీషియల్ గా ప్రపంచంలో యుఎన్ఓలో ఉంది కేసు ఇప్పటికీ కూడా.
అవును
వాళ్ళ లెక్క ప్రకారం అది పాకిస్తాను కాదు, ఇండియా కాదు, it's a disputed land.
అవును అవును.
ఇప్పుడు మీకు నాకు ఇంటి మధ్యలో స్థలం మీద వివాదం నడుస్తుంది అనుకుందాం. మీరు నేను రౌడీల్ని గుండాలను దింపితే
ఎంత ధైర్యం కావాలి.
ఎంత ధైర్యం కావాలి? మీరు చెప్పినట్లు గుండాలను దింపితే it's illegal thing కదా.
అవును,
కనీసం మరి ఇంతవరకు స్టేట్మెంట్ రాలేదు.
అదే ఇప్పుడు ఇంతవరకు ఒక అట్లీస్ట్ ఒక డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి అయినా ఒక స్టేట్మెంట్ ఏమైనా వచ్చి ఉంటే బాగుండేదేమో. బట్
ఇప్పుడు మనం చిన్న దేశం, వాళ్ళు పెద్ద దేశమా? హాస్యాస్పదం. మనం మిలిటరీ పరంగా, స్ట్రాటజీ పరంగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఎవరయ్యా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మొనగాడు మహాలీడర్ అంటే మోడీ గారే. మరి ఇలాంటప్పుడు ఒక స్టేట్మెంట్ రావాలి వెంటనే, మీ అంతు చూస్తాం, మా స్థలంలోకి ఎందుకు వచ్చారు అని. కనీసం స్టేట్మెంట్ ఇవ్వాలి, సన్నద్ధత చూపించాలి. ఈ ఉదాసీనత ఎలా అంటే మన బ్లడ్లోనే ఉన్నది దౌర్భాగ్యం. లేకపోతే అలెగ్జాండర్ నుంచి మొఘల్స్ వరకు మన అందరినీ అటాక్ చేసి ఎంతరో మంది వచ్చి నాశనం చేసి వెళ్ళారు.
ఈ శాంతి,
అంటే మన బ్లడ్లోనే ఆ ఉదాసీనత ఉన్నది.
అదే ఇప్పుడు శాంతి పేరుతో శాంతి ఓకే కావాలి, కానీ ఎంతవరకు, ఏ మూల్యానికి?
కరెక్ట్.
ఇప్పుడు మన మీద చొరబడి దాడి చేసి మనల్ని అటాక్ చేస్తే సహించడం అనేది కరెక్ట్ కాదు. అఫ్కోర్స్ అటాక్ జరగలేదు కానీ బట్ అటాక్ ఇప్పుడు హమాస్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ మొట్టమొదటిసారిగా పీఓజేకేలో అడుగుపెట్టిందంటే మన పక్కనే కదా, అది మన ప్రాంతం అనేది, ఇప్పుడు మన ప్రాంతం అది. సరే డిస్ప్యూట్ అయ్యింది రకరకాల కారణాలతో.
ఇందాక నేను చెప్పినట్టు మరి ఎందుకు వస్తాడు వాడికి? ఇప్పుడు 40-50 ఏళ్ళ నుంచి మంచి వచ్చాడో పాలస్తీనాలో వస్తున్నాడు. ఇంత దూరం ఎందుకు వస్తున్నాడు?
ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది?
ఇంత దూరం ఇక్కడ మీటింగ్ కావాలిస్తే అక్కడ దోహాలోనో యెమెన్లోనో పెట్టుకోలేరా?
పెట్టుకోవచ్చు కదా, ఖతార్లో పెట్టుకోవచ్చు కదా, దోహాలో పెట్టుకోవచ్చు కదా.
ఉన్నాయి కదా. భారతదేశం ఇంటి పక్కకి ఎందుకు రావాలి? నా ఇంటి పక్కన పంచాయతీ నడుస్తున్న స్థలంలోకి బయట వాడివి నువ్వెందుకు రావాలి?
అవును.
మీ ఇంట్రెస్ట్ ఏంటి? ఇందాక నేను ఉదాహరించినట్లు వాళ్ళకి ఆశ్రయం దొరుకుతుందా? వాడు సెటిల్ అయిన తర్వాత వాడికి వస్తున్నటువంటి ఆయుధాలు ఈ మిగిలినటువంటి లష్కరే తోయిబా చేసే వాళ్ళకి పంచుకోవటం అంటే దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు మిగతా దేశాలకు ఏం కొట్టుకుంటున్నాయో మనం ఎక్కడ హమాస్కి వ్యతిరేకంగా మాట్లాడలేదే. ఇరాన్ ఇజ్రాయిల్ వార్లో ఇంకా మాట్లాడితే సంఘీభావం మనం కూడా చెప్పాం కదా, ఆడపిల్లలు ఆడవాళ్ళు పిల్లలు చచ్చిపోతు
ఇండియా గవర్నమెంట్ అనేది పాలస్తీనా ప్రజలకు వ్యతిరేకం కాదు, పాలస్తీనా ప్రజలకు వ్యతిరేకం కాదు, ఉగ్రవాదానికి వ్యతిరేకం.
వ్యతిరేకమే. కానీ ఎక్కడ పబ్లిక్గా హమాస్ తిక్క కుదిరింది అలాగే ఇలాంటి మనం ఎక్కడ మాట్లాడలేదుగా. ఇప్పుడు ఇరాన్ ఫారిన్ లాంటి అమెరికా లాంటి వాళ్ళు మాట్లాడారు. నేను అసలు గాజాని టేక్ ఓవర్ చేస్తానంటున్నాడు ట్రంప్.
ట్రంప్ అన్నాడు కదా, స్వాధీనం చేసుకుంటామన్నా.
సో మనం అట్లా ఏం మాట్లాడలేదే ఓపెన్ గా. మంచో చెడు యుద్ధం వచ్చింది. ఎందుకంటే పాలస్తీనాన్ని ఆ రోజు ఇందిరాగాంధీ గారు యాసిర్ అరాఫత్ని సొంత బ్రదర్ లాగా చూశాడు. అంటే వాళ్ళకు ఒక దేశం రావాలి అని చెప్పి ఆ రోజుల్లో ఫారిన్ పాలసీ అలా ఉంది. మనం ఈ రోజు ఎక్కడ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడలేదే. వాళ్ళు వచ్చి మనకు వ్యతిరేకమైనటువంటి ఈ ఉగ్రవాద లీడర్లతో ఎలా కలుస్తారు, దాన్ని ఎలా సహిస్తాం మనం? మళ్ళా ఇదేనండి, ఇదే ఇజ్రాయెల్కి కనుక ఇంటి పక్కన అయింటే స్థలం పక్కన ఈ పాటి వాళ్ళందరూ చచ్చిపోయిండే వాడు బాంబింగ్ F-35 F-22 bombing లో.
అయితే అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఈ హమాస్కి సానుభూతి పరులు, సింపథైజర్లు మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నారు. ముఖ్యంగా కేరళ లాంటి రాష్ట్రాల్లో, తమిళనాడు అక్కడక్కడ మనకి అప్పుడు జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీ ఢిల్లీలో అప్పుడు ఆ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో తలకి బ్యాడ్జీలు కట్టుకొని we are with Hamas అని చెప్పి బ్యాడ్జీ మనం చాలా న్యూస్లో కూడా చూసాం. ఆ తర్వాత
అలీగఢ్లో కూడా జరిగింది, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో కొన్ని సంఘటనలు జరిగాయి.
మలప్పురంలో ఒక వర్చువల్ ప్రోగ్రాం జరిగింది. అప్రూట్ హిందుత్వ, హిందుత్వాన్ని ఏరిపారేయండి అని చెప్పి ఒక కార్యక్రమం జరిగింది. అది virtually addressed by Hamas leader Khalil Mashal. అప్పుడు కూడా ఇది జరిగింది. సో ఇలాగేంటంటే అప్పుడప్పుడు మనకి ఈ భారత్లో కూడా ఈ సింపథైజర్సు, సానుభూతి పరులు కొన్ని కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. కాకపోతే నేరుగా అడుగు పెట్టడం అనేది ఫస్ట్ టైము, అది కూడా POJKలో. అది ఆందోళన కలిగిస్తుంది డెఫినెట్గా.
అందులో ఆశ్చర్యం ఏం లేదండి. ఇప్పుడు చాప కింద నీరులాగా సానుభూతి పరులు ఉన్నారు వాళ్ళకి, వాళ్ళు స్పష్టంగా తెలుసు. ఓన్లీ థింగ్ is వాళ్ళని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి వచ్చారు ఫస్ట్. తర్వాత మనందరం కలిసి పనిచేద్దాం.
అవును.
వాళ్ళకి ఒకటే ముగ్గురే టార్గెట్ అండి ప్రధానంగా ప్రపంచంలో. Number 1 Israel, number 2 America, number 3 Bharat. వీళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా జిహాదీ టెర్రరిస్టులు అందరూ గ్లోబ్ ఆ చివరి నుంచి చివరి దాకా వీళ్ళందరినీ పోగేస్తే ఓ 20-30 సంస్థలు. అయితే తాలిబన్లు కొంత భారతదేశంతో అనుకూలంగా ఉంటున్నారు, అదొకటి కొంచెం ఉపశమనం. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది, మంచిగా నిజాయితీగా ఏదన్నా మనకి క్వాలిటీ డెవలప్మెంట్ ఇస్తే భారతీయులే ఇవ్వాలి. పాకిస్తాన్ కాదు చైనా ముంచేస్తుంది, కబళించేస్తుంది, కొండ చెలువ లాంటిది చైనా. నువ్వు అంత ఆహారం పెట్టి పాలు పోస్తే నిన్ను మింగుతుంది రేపు, వాళ్ళకి తెలుసు. ఆ చైనా అఫీషియల్ గుర్తు కూడా డ్రాగనే.
అవును.
కానీ భారత్ మాత్రం అది కొంచెం తాలిబాన్లు యాజ్ ఆన్ now గ్రహించారు, రేపు చెప్పలేం.
అవును.
వీళ్ళు ఇంత దూరం వచ్చింది ఆశ్రయం పొందటానికి, మాకొచ్చే ఆయుధాలు డబ్బు ద్వారా మీకు ఆయుధాలు ఇస్తాం. కటకటలాడిపోతున్నారు, అన్నమే లేదు తినటానికి, గోధుమలు రేవు. అలాంటి వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి?
ఎవరివ్వాలి? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని చూస్తున్నారు అవకాశం కోసం. మనం రీబిల్డ్ చేసుకోగలమా? ఇజ్రాయిల్ దెబ్బకి గాజాలో వాళ్ళకి ఆశ్రయం పోయింది, ఇంకా వాళ్ళు ఎస్టాబ్లిష్ కారే, అట్లా సర్వనాశనం చేసి పారేసింది.
అంటే ఇప్పుడు ఇక్కడ
మళ్ళా కట్టుకున్నా కూడా ఏదన్నా బిల్డింగు దాన్ని కూడా నాశనం చేస్తుంది. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎలా ఉన్నారో జీవితాంతం మీరు అలా ఉండాలని ఇజ్రాయెల్ నిర్ణయించుకుంది. ఎందుకంటే మళ్ళా ఏదైనా బిల్డింగ్ కట్టుకున్నారనుకోండి, ఓకే, అందులో అమాయక ప్రజలు ఉండొచ్చు, ఆడవాళ్ళు, పిల్లలు, వాళ్ళ అడుగున సెల్లార్లో మళ్ళా తీవ్రవాదులు ఉంటారు, అందులో డౌట్ లేదు, అందులో డౌట్ లేదు. అందుకని ఇజ్రాయెల్ ఎటువంటి ఛాన్స్ తీసుకోదు ఏదేమైపోయినా సరే. ఎందుకంటే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ ఇజ్రాయెల్ బతుకు
అంతే.
వాళ్ళకి స్పష్టంగా తెలుసు. అక్కడ నిలువ నీడ లేదు కనుక శరణార్థుల రూపంలోనో ఇంకో రూపంలోనో వచ్చేసారు. వాళ్ళందరి వ్యూహరచనలో పిఓకే అండ్ పాకిస్తాన్ ఫక్తూర్ ఖైబన్ దగ్గరగా బార్డర్లో ఉన్నవి బ్రహ్మాండం. ఇంత దూరం అమెరికా అటాక్ చేస్తుందా? ఛాన్స్ తీసుకుంటున్నారు. భారత్ చెయ్యదు. మీరు అన్నట్టు సానుభూతి పరులు ప్రజల్లోనే కాదు ఇంకో రూపంలో కూడా ఉన్నారు. ఆ మాట నేను వాడను, మీకు తెలుసు, అందరికీ తెలుసు.
ఉన్నారు అర్బన్ నక్సల్స్ అనుకోవచ్చు.
ఈ మీరు మనం ఏ పదమన్నా మాట్లాడండి, దాని అర్థం అదే. కేవలము దీనికోసం పనిచేస్తున్న వాళ్ళు కారు. Very unfortunate. ఈ లెక్కలన్నీ వేసుకుంటూనే వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారు.
అవును.
కానీ మన ఒక స్టేట్మెంట్ కూడా ఇంతవరకు రాలేదు. అసలు అటాకే చేసి ఉండాల్సింది మనకున్న పవర్.
అసలు ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నిఘా, ఇంటెలిజెన్స్ మరింత అప్రమత్తంగా ఉండడం ఎలాగో ఉండాల్సిందే. నిఘా పెంచడమా, లేకపోతే ఏదైనా ఒక హోమ్ మినిస్ట్రీ నుంచో, లేకపోతే మనం మోదీ గారో, లేకపోతే రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వడమా, అంటే ఒక వార్నింగ్, మా జోలికి రాకండి సుమా అని ఒక హెచ్చరిక జారీ చేయడమా, కాశ్మీర్లోనూ లేకపోతే ఢిల్లీలోనూ మరింత అప్రమత్తంగా ఉండడమా, ఏం చేయాలి ఇప్పుడు?
సార్
లేదంటే రైట్ టైం కోసం వెయిట్ చేయడమా?
ఇప్పుడు ఇంటెలిజెన్స్ అవైలబుల్గా ఉంటుంది, కానీ దాన్ని ఫాలో అప్ చేస్తూ యాక్షన్ లేకపోతే ఏం చేసుకోవడానికి ఇంటెలిజెన్స్?
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వరకు వాళ్ళు చేయగలుగుతారు,
ఫాలో అప్ యాక్షన్ అన్నది నువ్వు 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 ఆపరేషన్ చేయాలి.
యాక్షన్ ఉండాలి. అవును.
పోలీస్ ఆపరేషన్, మిలిటరీ ఆపరేషన్ చేశాం కదా. బాలాకోట్ చాలా పెద్ద ఆపరేషన్ చేశాం, యూరీ చేశాం, బర్మాలో కూడా ఆపరేషన్ చేశాం, చాలా తక్కువ మందికి తెలుసు. సర్జికల్ స్ట్రైక్స్ చేశాం. సర్జికల్ ఎందుకు, స్ట్రైట్ స్ట్రైక్స్ చేసేయచ్చు. అంటే ఏంటి మొహమాటం, ఏంటి తాత్సారం, ఏంటి ఉదాసీనత ఏమిటి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత?
అవును.
వాడు ఏమాత్రం భయపడకుండా అక్కడ దాకా వచ్చినప్పుడు కొన్ని కొన్ని వందల వేల మైళ్ళు కిలోమీటర్లు దాచి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవటం ఏంటి?
పోనీ అదేదో అఫీషియల్గా పాకిస్తాన్ దేశం అయితే అది వేరు, అయినప్పటికీ మేము నిశితంగా గమనిస్తున్నాము, మీరు లక్ష్మణ రేఖ దాటితే మీరు అయిపోతారన్న స్టేట్మెంట్ అన్నా రావాలి.
కాదు రావాలి.
మేము నిశితంగా గమనిస్తున్నాం, నీ కుయుక్తులు మాకు తెలుసు, భారత్కి వ్యతిరేకంగా ఎటువంటి కుట్ర జరిగినా మేము సహించము. ఇది అంతర్జాతీయంగా అందరూ ఒప్పుకునే స్టేట్మెంట్, ఎవరు కాదనగలడు? మాకు వ్యతిరేకంగా, మా సార్వభౌమాధికారానికి వ్యతిరేకంగా, భారత్కి వ్యతిరేకంగా ఎటువంటి కుట్ర జరిగినా, మా అస్తిత్వాన్ని భంగపరిచే విధంగా ఎటువంటి ఉగ్రదాడులు జరిగినా మేము సహించే సమస్య లేదు, మేము అన్నిటినీ గమనిస్తున్నామనంటే మీరేం చేస్తున్నారో మాకు తెలుసు అన్న స్టేట్మెంట్ వెళ్తుంది.
కరెక్ట్.
అటువంటి గట్టి స్టేట్మెంట్ ఇవ్వాలి. మొహమాటం ఏంటి, తాత్సారం ఏంటి, ఉదాసీనత ఏమిటి? మళ్ళా అదే చెప్తున్నానండి, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. ఇది గనక ఇజ్రాయెల్ చుట్టుపక్కల జరిగి ఉంటే స్టేట్మెంట్ యాక్షన్స్ ఉండేవి. ఇప్పుడు మన దగ్గర కూడా మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఉన్నాయి. మొసాద్ పనిచేసినంత తీవ్రంగా చేస్తుండకపోవచ్చు అటు ఇటు, కానీ తక్కువేం లేదు. కానీ యాక్షన్ ఏది, దాన్ని ఆధారం చేసుకొని ఇంత కష్టపడి ఇంటెలిజెన్స్ వచ్చింది అనుకుందాం. ఈ రోజు పబ్లిక్ గా మీరు అన్నట్టు వార్తా కథనాలు వచ్చాయి, న్యూస్ పేపర్లో వస్తున్నాయి, ఈ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి, ఇలా జరుగుతోందని నిరంతరం పనిచేస్తున్నటువంటి మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఎప్పుడో 15 నెల రోజుల క్రితమే పసిగట్టి ఉంటాయి, రిపోర్ట్స్ ఇస్తాయి.
అవును అవును,
కానీ దాని మీద యాక్షన్ ప్లాన్ ఉండాలి కదా, కనీసం వార్నింగ్ ఉండాలిగా.
వార్నింగ్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది డైరెక్ట్గా ఇస్తారా, ఇండైరెక్ట్గా ఇస్తారా, ఎలా ఇస్తారో మొత్తం
అది ఆశ్చర్యకరము, నాకైతే బాధాకరంగా కూడా ఉంది.
చూద్దాం. కాళిదాస్ గారు, రాబోయే 1-2 రోజుల్లో, 2-3 రోజుల్లో మరి దీనికి సంబంధించి ఏమైనా ప్రకటన ఉంటుందా, ఏమైనా వార్నింగ్ ఉంటుందా, లేకపోతే ఇంకేం చేస్తుంది భారత ప్రభుత్వం లేదా రక్షణ?
ప్రత్యేకమైన వార్నింగ్ అక్కర్లేదండి, మేము నిశితంగా పరిణామాలు గమనిస్తున్నాము అని ఒక మాట చాలు కనీసం.
అవును,
దానికి తగిన యాక్షను మా దేశాన్ని మేము రక్షించుకునేటట్టు మేము ఎల్లప్పుడూ సంసిద్ధులై ఉన్నాము అన్నది కనీస ధర్మంగా రావాలన్నది నా ఉద్దేశము, మనవి అంతే.
Thank you very much Kalidas గారు, thank you very much.
చాలా సంతోషం. భారత్ మాతాకి జై.
ఇక ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎలాంటి సమాధానం చెప్పాలి ఈ హమాస్కి కావచ్చు, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, మూడు పెద్ద ఉగ్రవాద సంస్థలు కలిపి ఏదో పెద్ద కుట్ర చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది, పథక రచన చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది. భారత్ ఎలాంటి సమాధానం చెప్పాలి? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Nationalist Hub, NHTV group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.